నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో గురువారం ఉదయం 7 గంటలకు కువైట్ లోని సెంట్రల్ జైలులో పబ్లిక్ ప్రాసిక్యూషన్ పర్యవేక్షణలో 6 మందికి ఉరిశిక్ష అమలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఉరిశిక్ష అమలు చేసిన వారిలో ముగ్గురు ప్రవాసులైతే ఉండడం జరిగింది. అందులో ఇద్దరు ఇరానియన్లు, ఒకరు పాకిస్తాన్ వ్యక్తి. అలాగే అందులో ఉన్న ఇద్దరు ఇరానియన్లను ఎందుకు ఉరి తీశారంటే, ఆ యొక్క ఇద్దరు ఇరాన్ వ్యక్తులు మనం చూసుకుంటే వాళ్ళు పనిచేస్తూ ఉన్న పాలక కుటుంబానికి, రాజ కుటుంబానికి చెందిన షేక్ ను చంపివేసి అతని వద్ద నుంచి డబ్బును దొంగిలించి దోషులుగా నిర్ధారించబడిన తర్వాత వారికి మరణశిక్ష అమలు చేశామని చెప్పి అధికారులు తెలిపారు. వాళ్ళు సాల్వా ప్రాంతంలో మనం చూసుకుంటే పాలక కుటుంబం, రాజ కుటుంబానికి చెందిన ఒక షేక్ దగ్గర అయితే పనిచేస్తూ ఉన్నారు. ఆ యొక్క షేక్ దగ్గర డబ్బు, బంగారం పెద్ద ఎత్తున ఉందని చెప్పి ఈ యొక్క ఇద్దరు ఇరాన్ వ్యక్తులు గమనించిన తర్వాత అతన్ని చంపేసి, అలాగే ఆ యొక్క షేక్ మనం చూసుకుంటే ముసలివాడు, వృద్ధుడు, దాన్ని ఆసరా చేసుకుని అతన్ని చంపివేసి పెద్ద మొత్తంలో డబ్బు మరియు బంగారాన్ని తీసుకొని పారిపోవడం జరిగింది. అప్పట్లో మనం చూసుకుంటే సాల్వా క్రైమ్ అని చెప్పేసి కువైట్ లో ఇప్పటికి కూడా చాలా మంది అయితే ఈ యొక్క కేసు గురించి మాట్లాడుకుంటారు. ఎందుకంటే పాలక కుటుంబం, రాజ కుటుంబానికి చెందిన షేక్ ని హత్య చేస్తే సాధారణ ప్రజల పరిస్థితి ఏమిటని చెప్పేసి అప్పట్లో పెద్ద ప్రశ్న తలెత్తింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని పోలీసులు దర్యాప్తు చేసి ఆ యొక్క నిందితులను పట్టుకున్న తర్వాత నిందితులు నేరాన్ని అంగీకరించారు. కోర్టు ముందు హాజరుపరచగా ఆ యొక్క ఇద్దరు ఇరాన్ వ్యక్తులకు మరణశిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. గురువారం ఉదయం 7 గంటలకు మనం చూసుకుంటే ఆ యొక్క ఉరిశిక్షను అమలు చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.